హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, ప్రాణమని మీ అందరికీ తెలుసు కదా. అందుకే ఈరోజు నేనైతే కొన్ని మొక్కలు తీసుకున్నామని నర్సరీకి అయితే వచ్చేసానండి. ఇక్కడ మట్టి చూస్తుంటే నాకు అస్సలు ఈ మట్టిలో మొక్కలు పెరగడం చాలా కష్టం. చూడ్డానికి ఎర్రగా ఉన్న బంక మట్టి అండి. అందుకే నేనైతే కొన్ని మొక్కలు అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాను. నిన్న నేను మన ఇన్స్టాగ్రామ్ పేజీలో చూశానండి మహాగ్రోవారి ఆర్గానిక్ పాటింగ్ మిక్స్. వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదిగో ఈరోజు వచ్చేసింది. విత్ ఇన్ వన్ డేలో మనకు కొరియర్ అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, Mahagro organic potting mix weight వచ్చేసి టెన్ కేజీస్ ఉంటుందండి. మనకు దగ్గర దగ్గర ట్వెల్వ్ టు ఫోర్టీన్ పాట్స్కి అయితే మనం వేసుకోవచ్చు. ప్యాకింగ్ కూడా మనకు చాలా నీట్గా బాగా వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో మనకు ఎటువంటి కెమికల్స్ అయితే ఉండవండి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మిక్స్, మనకు అందుబాటులో ఉన్నటువంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. ఈ Mahagro organic potting mix maintain చేయడం చాలా చాలా ఈజీ అండి. ఇందులో మనము ఎటువంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ మనము ఈ మిశ్రమాన్ని కుండీలో వేసుకొని ఒక మొక్కనైతే నాటేసుకున్నాము అంటే వాటర్ అయితే టూ త్రీ డేస్కి ఒక్కసారి వేసుకున్నా సరిపోతుందండి. డైలీ వేయాల్సిన అవసరం అయితే ఉండదు మనకు. ఈ మిశ్రమాన్ని మనము పూల మొక్కలు అలాగే పండ్ల మొక్కలు పెంచుకోవడానికి వాడుకోవచ్చండి. చాలా చాలా బాగుంది ప్యూర్ ఆర్గానిక్ పాటింగ్ మిక్స్. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను. అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను. అలాగే మహాగ్రో వారి ఆర్గానిక్ పాటింగ్ మిక్స్ మనకు అమెజాన్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇంకా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ మహాగ్రో డాట్ కామ్లో కూడా అవైలబుల్ ఉంది. నాకైతే ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Mahagro. మీరు కూడా పేజ్ ఫాలో అయ్యి ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి.